నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం SGS దత్త హనుమాన్ మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సౌందర్యలహరి, సామూహిక అనఘాష్టమి వ్రతం, సహస్ర విష్ణునామ పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి నివేదన, మంగళహారతి సమర్పించారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కపిలవాయి అచ్యుతరామయ్య మహాభారతం, భగవద్గీత, లలితాపారాయణంపై ప్రవచనం చేశారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్, లక్ష్మి, రజని తదితరులు పాల్గొన్నారు.
వల్కలే రుచిరే సూక్ష్మే చిత్ర చిత్రదశాం చితే మాయావృతిచ్ఛేదకాభ్యాం అనఘాభ్యాం దదే ముదాః. శ్రీ అనఘాలక్ష్మీ సమేత అనఘస్వామినే నమః. వస్త్రద్వయం సమర్పయామి. వస్త్రధారణార్థం పుష్పాక్షతాం సమర్పయామి. వస్త్రధారణపయామి. ఉపవేతం గంధం ఆమిహోపయే శ్రియం శ్రీ అనఘాదేవి సమేత అనఘస్వామినే నమః. పురుషశ్రేయ పుత్రాశయ దేవ దేవతాః పద్మానే పద్మభోలో పద్మాక్షి పద్మసంభవి త్వాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే దిశతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం స్వస్వాచ విఘోరదం ప్రజానాం భవిష్యమాతా యుష్మంతం కరోతు మాం. చంద్రాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమశ్నుతే పురోహితః పూర్వయో దేవేభ్యో జాతః నోజాయ బ్రాహ్మణర్జం బ్రాహ్మ్యం జనయంతః దేవాగ్రతదే హరే గాతవిజ్ఞాయ గాతవిజ్ఞపతే దేవీ సన్నోస్తు త్రిపదే.
మాసం దక్షిణాయనం ప్రారంభమైంది. మొట్టమొదట దక్షిణాయనంలో మనం చేసుకునే అనఘావ్రతం. ఈరోజు శుక్రవారం అష్టమి రావడం అనేది చాలా గొప్ప విశేషం. శ్రీ సూక్తంతో చక్కగా అభిషేకం చేసుకోండి. మంత్రం చెప్తున్నాం. ఓం హిరణ్యవర్ణాం
చంద్రాం దేవాయ జంతా సాధ్యార్షస్యే తస్మాజ్ఞా సర్వోదా సంపుతం పుస్తాజ్యం పుస్తా కృష్ణక్రవాయవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాశ్రయే తస్మాజ్ఞా సర్వోదా సమాని తస్మాత్. తస్మాదస్వాజాయంత ఏకచో భయాతతః గావో జనాతో తస్మాద్యతా జావయః యత్పురుషం యదలోకనిదావ్యకల్పయన్ ముఖం కిమస్య గోపాపోహిష్టాం నీళ్ళు చల్లండి ఒకసారి. ఆపోహిష్టామయో భవః తాన ఊర్ధ్వదదాతనః మహిర్ణాయ చక్షుషే యోవస్యవతమూర్సః తస్య భయతేనః ఉస్థిరో మాత్రః తస్మానగమావోశఖ్యయాయ జనత ఆపో జనేదాచనః అనగాదేశోనకస్వామ్యే నమః. ఓం తచ్చంయోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతి భేషజం షణ్ణో అస్తు త్రిపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యా మీ ఫోటో పెట్టబాకు, మేమైతే ముచ్చట చేసినట్టు.
సర్వభూతానాం మామిహోపహ్వయే శ్రియం శ్రీ
అట్ట ప్రవర్తించేవాడు అందగాళ్ళు. అందగాడు కృష్ణుడట నేను చెప్తా. అదైన తర్వాత అందరు అనండమ్మా, ఆంజనేయ సీతమ్మ వారి దర్శనం పొందుతారని చెప్తారు. ఈ శ్లోకాన్ని ఎవరి దగ్గర మహాపండితుల దగ్గరికి పోయి అడగండి, కాదని ఎవరు అనలేరు. తప్పకుండా ఇది పారాయణం చేయదగినటువంటి గొప్ప శ్లోకం. శ్రీమద్ రామాయణంలో గొప్ప శ్లోకాలు 10 ఉంటే ఒక 10 ఎన్ని 24,000 శ్లోకాలలో 10 గొప్పవి తీస్తే ఇది ఒకటి. అందులో అందరూ అనండి, తదున్నసం పాండుర దంతమవ్రణం శుచిస్మితం పద్మ పలాసలోచనం ద్రక్ష్యే తదార్యావద.
స్వామీజీ చాలా సంతోషిస్తారు.
ఓం భూర్భువస్సువః.
వ్రతం ఎక్కువ మంది పాల్గొని ఎక్కువ మంది దీని ద్వారా ఉపయోగం పొందితే ఎక్కువ సంతోషించేది మన అప్పాజీ మాత్రమే. మన ఖమ్మం మీద దయతో మనకి ట్రస్ట్ ఇక్కడ పెట్టుకుంటానికి ఆశ్రమం కట్టడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఇంక్లూడింగ్ ట్రస్టీస్. కాబట్టి ఇక మీ భవిష్యత్తు థింకింగ్ అంతా కూడా ఎలా ఉండాలంటే ఆయా ఆశ్రమం ఎలా కట్టాలి,
జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తా దత్త దత్తా దత్త.
ఇప్పుడు మనందరం కూడా ఆలోచన విధానం ఏమిటంటే రాబోయే ఆశ్రమానికి సహాయ సహకారాలు ఎలా అందించాలి, మనమే చేయగలుగుతామా లేదా మనం ఎవరికైనా రిక్వెస్ట్ చేయడం ద్వారా పక్క వాళ్ళు తెలిసిన ద్వారా కూడా మనం వాళ్ళ యొక్క సహాయం తీసుకొని మనం అందరూ ఏ ట్రస్ట్ అయినా కూడా 2 years to 3 years time తీసుకున్నారు ఆశ్రమం కట్టడానికి. ఖమ్మం ఒక్క సంవత్సరంలోనే కంప్లీట్ కావాలి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. తర్వాత మీకు పాదుకలు వస్తాయి, మీకు చెప్పాల్సిన విషయం లేదు. గురువు గారికి పాదుకల మీద ఒక గురుదక్షిణ పెట్టాలి. Next month అనఘాష్టమి ఒకేసారి వచ్చింది కాబట్టి ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది. ముందు ముందు వచ్చి మీ మీ సీట్లు ఆక్యుపై చేయాల్సింది. 150 మంది సీటింగ్ పెడతాం, తదిమంతా కూడా నిలబడాల్సి ఉంటుంది. తర్వాత అది విషయం. ఇంకా పోతే పాతుకల మీద మరీ 5-10 రూపాయలు కట్టి
నల్లటి కృష్ణుడి కట ముఖ యొక్క ధాటికి ఆ భూమికి తగిలి దుమ్ము రేగింది. అతుక్కునేట్టు చేసి ముఖం మీద అతుక్కుని వేలాడి ఇటు ముఖం మీద పడింది. ఇటువంటి భక్తులందరికీ కూడా మీరందరూ ఈ మధ్యకాలంలో బాగా అలవాటు పడ్డారు. దేనికి పొద్దున పారాయి స్వాభావ్యాత్ అళిం పరిహసతి పంకే రుచిరే.
ఓం తత్పరో నమః. అంతఃసరదభూతే సుభాయామిసమోచర సమయ.
అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన.